నిన్న వరంగల్ సభలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన హరీష్ రావు గారు, అలాగే జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి గారు, ఎర్రబెల్లి దయాకర్ రావు మరియు హన్మకొండ వినయ్ భాస్కర్ గారు టీఆర్ఎస్ నాయకులు నిన్న కాంగ్రెస్ పార్టీని విమర్శించడం చూస్తుంటే వాళ్లకు మతి భ్రమించిందా అని చెప్పేసి డౌట్ వస్తుంది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలోకి హైదరాబాద్ నుండి దానం నాగేందర్ ఎమ్మెల్యే గారు, అలాగే మొన్న స్థానిక ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు కాంగ్రెస్లోకి రావడం జరిగింది. అదేవిధంగా కొందరు ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డి గారిని కలిసిపోయేసరికి బీఆర్ఎస్ పార్టీ నాయకులకు గుండెల్లో దడ పుట్టుకుంది. వాళ్ళు నిన్న వాళ్ళు మాట్లాడిన మాటలు చూస్తుంటే సిగ్గనిపిస్తుంది. గతంలో గత పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలో ఉండి కాంగ్రెస్ పార్టీ నుండి ఎమ్మెల్యే గెలిచి టీఆర్ఎస్ పార్టీలో పోయిన ఎమ్మెల్యేలను నిసిగ్గుగా తీసుకున్నారు. ఆ రోజు మేము ప్రతిపక్షంలో ఉండి కాంగ్రెస్ పార్టీ పేరు మీద గెలిచి టీఆర్ఎస్లో పోయిన ఎమ్మెల్యేలు రాజీనామా చేసి పోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేసి ఆందోళన కార్యక్రమం కూడా చేయడం జరిగింది. అలాగే స్పీకర్ గారు కూడా వినతి పత్రం ఇచ్చి వీళ్ళ అనర్హత వేటు వేయాలని చెప్పేసి చెప్పినా కూడా టీఆర్ఎస్ నాయకులు స్పందించలేదు. ఈరోజు ఒక ఇద్దరు ఎమ్మెల్యేలు వచ్చి ఒక పది మంది వరకు నెక్స్ట్ కాంగ్రెస్లో రావడానికి సిద్ధంగా ఉండేసరికి వాళ్ళు మతి భ్రమించి ఇష్టం రాజ్యంగా మాట్లాడుతుండ్రు. ఇక నిన్న దయాకర్ రావు అంటారు, వరంగల్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కడియం కావ్య గారిని ఓడిస్తామని చెప్పేసి ఆయన చెప్తుండు. అసలు కాంగ్రెస్ నామరూపాలు లేకుండా చేస్తామంటారు. మొన్నటి జరిగిన ఎన్నికల్లో రాష్ట్ర ప్రజలు మీ దోపిడీ, మీరు చేసిన అరాచకాలు భరించలేక మీకు తగిన గుణపాఠం చెప్పి కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకంతో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం మీద, కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న అభిమానంతో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారి నాయకత్వంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి వంద రోజుల్లోనే ఇచ్చిన ఆరు గ్యారంటీల హామీలను అమలు చేయడం జరిగింది. ముఖ్యంగా దయాకర్రావు గారు అంటారు, మేము కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని వరంగల్ పార్లమెంట్లో ఓడగొడతామని చెప్పి ఛా ఛాలెంజ్ చేసిండు. ఆయన మేము ఒకటే అడుగుతున్నాం, పాలకుర్తిలో నువ్వు గెలవలేని ఎమ్మెల్యే గెలవలేని వ్యక్తివి వరంగల్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఓడగొట్టే దమ్ముందా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఒకప్పుడు ఒక అమ్మయ్యకు ఒక అమ్మకు ఒక అయ్యకు పుట్టినవాడు ఎవడన్నా పార్టీ మారతాడా, నేను ఒక తల్లికే ఒక తండ్రికే పుట్టినా అని చెప్పేసి చెప్పిన దయాకర్ రావు టీఆర్ఎస్ పార్టీకి మొగతనం లేదని చెప్పేసి అందులో పోయి లాలుచిపడి మంత్రి పదవి తీసుకొచ్చుకున్నాక మొన్న పాలకుర్తి ప్రజలు తన్ని తరిమి కొట్టినా కూడా నీకు సిగ్గు రాలేదా అని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ నుండి హెచ్చరిస్తున్నాము. ఇప్పటికి కూడా ఇవాళ రాష్ట్ర ప్రజలు కూడా వాళ్ళు కాంగ్రెస్ పార్టీ మీద పెట్టుకున్న నమ్మకంతో ఇచ్చిన హామీలు అమలు చేయడం జరిగింది. ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచిన అభ్యర్థులు కూడా ఎమ్మెల్యేలు వాళ్ళ నియోజకవర్గాల అభివృద్ధి కోసం అని చెప్పేసి రేవంత్ రెడ్డి నాయకత్వంలో అభివృద్ధి చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద ఉన్న నమ్మకంతో ఇవాళ కాంగ్రెస్లోకి రావడం జరుగుతుంది. ముఖ్యంగా టీఆర్ఎస్ ప్రభుత్వంలో భూ కబ్జాలు, ఫోన్ ట్యాపింగ్లు, అవినీతి ఆరోపణలు, మళ్ళీ వాళ్ళు చేసిన అవినీతికి జైల్లో పాలవడంతో ఆ పార్టీలో ఉండలేక ఇటువంటి చిల్లర పార్టీలో మేము ఉన్నదని చెప్పేసి ఆ పార్టీలో ఉండలేక వాళ్ళు కాంగ్రెస్లో రావడం జరుగుతుంది. కానీ అంటే గతంలో కాంగ్రెస్ పార్టీ నుండి గెలిచి టీఆర్ఎస్లో పోతే మేము సంసారం చేసినట్టు మీ పార్టీ నుండి గెలిచి మా పార్టీలోకి వస్తే అది వ్యభిచారమా అని చెప్పేసి టీఆర్ఎస్ నాయకులను ప్రశ్నిస్తున్నాము. మీకొక నీతి మాకొక నీతి అని చెప్పేసి అడుగుతూ ఇటువంటి చిల్లర మాటలు మానుకోవాలని చెప్పి చెప్తూ రేవంత్ రెడ్డి గారు గతంలో చెప్పారు, కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొస్తామని చెప్పేసి మీసం మిలేసి సవాల్ విసిరిండు. అనుకున్నట్టే కాంగ్రెస్ పార్టీ అధికారంలో తీసుకొచ్చిండు. నెక్స్ట్ రాబోయే రోజుల్లో కేసీఆర్ కేటీఆర్ను కూడా జైలు పంపించడం గ్యారంటీ, బీఆర్ఎస్ పార్టీ దాన్ని బొందర పెట్టడం కూడా గ్యారంటీ అని చెప్పేసి బీఆర్ఎస్లో కూడా ఎవరు మిగిలరు. ఆ పార్టీలో మిగిలేది ఎవరంటే తండ్రి కొడుకులు ఇద్దరే. ఆ ఇద్దరు కూడా ఇప్పుడు కవిత కనుక తీహార్ జైల్లో ఉన్నట్టు ఈ తండ్రి కొడుకులు కూడా పోయి జైల్లో చిప్ప కూడా తినాల్సిన పరిస్థితులు దాదాపు దగ్గరకు వచ్చినాయని చెప్పేసి చెప్తూ రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో పద్నాలుగు నుండి పదిహేను అసెంబ్లీ సీట్లు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుస్తారని చెప్పేసి తెలుపుతూ ఇంకొకసారి కాంగ్రెస్ పార్టీ పైన చవకారు వారు ప్రకటనలు మానుకోవాలని చెప్పేసి టీఆర్ఎస్ నాయకులకు హెచ్చరిస్తున్నాం.